నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
మందమర్రి పట్టణంలోని ఫిల్టర్ బెడ్ మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో ప్రాథమిక విద్యను పూర్తి చేసుకున్న విద్యార్థులకు సర్టిఫికెట్ల ప్రదానం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథులుగా మండల విద్యా అధికారి దత్తుమూర్తి, స్కూల్ కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు పద్మజ హాజరై విద్యార్థులకు ఉత్తీర్ణత సర్టిఫికెట్లు అందజేశారు. వక్తలు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లో ఉన్నతమైన జ్ఞాన నిర్మాణం కోసం ఉపాధ్యాయులు ఎంతో కృషి చేస్తున్నారని, తద్వారా విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధిని సాధిస్తున్నారని తెలిపారు.
అమ్మా లేరు కదా, రండి. ఒక బుక్ ఇవ్వండి మేడం, ఒక బుక్ ఇవ్వండి, ఏదన్నా ఒక బుక్ ఇవ్వండి. భగత్ సింగ్ గది ఇవ్వండి, భగత్ సింగ్ సర్టిఫికేట్ కోసం వచ్చినా ఇచ్చేటటువంటి బాధ్యత ప్రభుత్వ పాఠశాలలు తీసుకుంటాయి. కాబట్టి ప్రభుత్వ పాఠశాలలు చాలా రక్షితమైనటువంటి పాఠశాలలు అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి మన పిల్లల భవిష్యత్తు. ఎందుకంటే రికార్డ్స్ మెయింటైన్ చేయడంలో ప్రభుత్వ పాఠశాలలు చేసినటువంటి పని ఎవరూ చేయరు. అట్ the same time మీరు ఈ స్కూల్లోనే చూడొచ్చు. ఎందుకంటే పిల్లలకు ప్రత్యక్షంగా అర్థమయ్యేటటువంటి విధంగా చదువు చెప్పాలి అంటే కేవలం పుస్తకాలు. మీకు చాలా మందికి ఒక డౌట్ ఉండేది, మాకు పేరెంట్ మీటింగ్లో చాలా మంది పేరెంట్స్ ఏం చెప్పేటోళ్ళు అంటే, సార్ ఏం రాస్తలేరు సార్, ఏం చదువుతలేరు సార్, ఇదే ఉండేది. కానీ పిల్లడు బల్లో జాయిన్ అయినప్పటికీ ఇప్పటికీ ఏమైనా మార్పు ఉందా మీరు అబ్జర్వ్ చేయండి. వాని ప్రవర్తనలో మార్పు వచ్చేది, వాని యొక్క అటిట్యూడ్లో మార్పు వచ్చి ఉంటుంది, వాడి ఉండే విధానంలో మార్పు వచ్చి, రకరకాల మార్పులు మీరు గమనిస్తూ ఉంటారు. ఒక పిల్లాడు అభివృద్ధి చెందడం అంటే కేవలం అఆలు నేర్చుకోవడమో, ఏబీసీలు నేర్చుకోవడమో, ఒకరిని నేర్చుకోవడమో కాదు అని మేము ప్రభుత్వ పాఠశాలలు బలంగా విశ్వసిస్తూ ఉంటాం. మేము ఏంటంటే పిల్లడు రేపటి భవిష్యత్తు కోసం తయారు కావాలి. ఇదొక కర్మాగారం, ఇదొక కర్మాగారం. ఇక్కడ ఏం కావాలి అంటే రేపటి భవిష్యత్తు పౌరులను తయారు చేయడం ప్రభుత్వ పాఠశాలలో మాత్రమే ఉండటం జరుగుతుంది. అందుకోసమే మీరు చూస్తున్నారు అక్కడ ఫిగర్స్ చాలా ఇష్టం. ఇంకా అనేక ఈవెంట్లు అంటే పొలాల దగ్గరికి వెళ్ళి చూపెట్టినాం రైతుల కష్టాలను, ఆఫీసర్స్ ఏం చేస్తారో ఆఫీసర్స్ దగ్గరికి తీసుకెళ్ళి చూపెట్టినాం. ఎందుకంటే అవి లెసన్స్లో ఉన్నాయి. మేము ఇక్కడ పాఠం చెప్తే పాఠం వరకే ఉండిపోతాయి. అట్ the same time ఇంకా రకరకాల వస్తువులు తయారు చేసేటువంటి ప్రదేశాలకు వెళ్ళి స్వయంగా నేర్చుకునేటువంటి విధంగా మేము ఈ కార్యక్రమాన్ని ఈ సంవత్సరం డిజైన్ చేయడం అనేది జరిగింది. ఇట్లా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ మీరు గమనించండి, పక్కపొంటున్న ప్రైవేట్ స్కూల్ వాళ్ళు ఎంతోమంది స్కూల్ ఉన్నారు, ఏ రికార్డ్స్ కూడా మెయింటైన్ చేయకపోగా పిల్లలకు రావాల్సిన చదువును కూడా రాకుండా కేవలము పైసల కోసమే ఎగ్జామ్స్ పెట్టేటటువంటి పాఠశాలలు ఇవాళ మనం మందమర్రిలో చూస్తూ ఉన్నాం. కానీ మేము ఉన్నన్ని రోజులు మేము ఏమనుకుంటామంటే మేమున్నా మేము లేకున్నా కూడా ఈ పాఠశాలను నిలబెట్టడమే కాదు, వందల మందికి ఆదర్శంగా తీర్చిదిద్దాలి, రేపు ఒక బ్రాండ్గా ఫిల్టర్ బెడ్ స్కూల్ ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్న ఉపాధ్యాయ బృందం ఆ పనిచేయడం జరుగుతుంది అని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా. అందులో భాగంగానే అనేక పరీక్షలు మీరు చూడండి, మోడల్ స్కూల్ మోడల్ స్కూల్ అని మీరు అంటూ ఉంటారు. చాలా మంది ఏంటంటే సార్ మా